హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరు చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ ఇష్టమైన మీ రాణి. అయితే నాకు చ సపోర్ట్ చేసే వాళ్ళకి, నాకు ఇష్టపడి నాకు లైక్లు కొట్టే వారికి చాలా చాలా thanks చెప్తున్నాను. ఈరోజు ఒరే నాయన ఫ్రెండ్స్, మీరే చెప్పండి, వీడు ఎక్కడికి అస్సలు వీడు దొంగ వీడియోలని పక్క క్లారిటీగా తెలిసిపోతుంది. ఎక్కడన్నా ఒక్క దగ్గర హాస్పిటల్కి వెళ్ళినా అక్కడికి వెళ్ళింది. రెండు రోజులు మట్టి నేను ఈరోజు కొంచెం లేటుగా వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం నాకు నిన్ననే తీద్దాం అనుకున్నా. ఇప్పుడు ఈ ఈ రోజుది ఇది బుధవారం అనమాట. ఈరోజు ఇప్పుడు అంటే పన్నెండు అవుతుంది. ఇప్పుడు తీ ఇప్పుడు మాట్లాడేసి ఇప్పుడు ఇప్పుడే అప్లోడ్ చేసేస్తా. ఎందుకంటే నేను ఒకరోజు ముందు తీసి పెట్టుకొని మార్నింగ్ అప్లోడ్ చేశా కదా, నాకు నిన్న తీ తీయడానికి కుదరలేదు, కొంచెం బిజీ పని అలా ఉండే. కొంచెం చార్మినార్ వెళ్ళి కొంచెం బట్టలు తీసుకొచ్చి, ఎందుకంటే పండగ వస్తుంది కదా, అట్లా బిజీ అయిపోయాను. సరే నా నా మ్యాటర్ పక్కకు పెట్టేసేస్తే, అరే కిట్టుగా నీకు దండం రా బాబు, లేత లేత అమ్మ నా నా ఆమెకు నేను ఇది చేసేసా, పది పైసలు దానికి నేను అలా చేసేసా ఇలా చేసా, నాకు ప్రాణం పోయేలాగుంది, గొంతు రావట్లా, గొంతు ఇక్కడ ఆగిపోయింది, ఇక్కడ కావాలి చేసుకుని యాక్టింగ్ చేస్తున్నా, నాకు అసలు ఏం మైండ్ అర్థం కావట్లేదు, నాకేమి మనసును పడతలేదు, నాకేమి అసలు ఏమి నాకు ఇదవ్వట్లేదు, అసలు నాకేం అర్థం కావట్లే, నాకు జరిగినట్టు వేరే వేరే వాళ్ళకి ఎవరికి జరగొద్దు. ఒరే నీ మీద నేను పిచ్చిదాన్ని అయిపోయి, అరే నీకు వస్తుందా రాదా పిచ్చి, నేను పిచ్చిదాన్ని అయిపోయి బ్లాక్ అండ్ వైట్ వీడియోస్ తీసుకొని ఫస్ట్ ఫస్ట్ ఏడుపు ఊరికే ఫ్రాంక్గా తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను స్టార్టింగ్ నేను పెట్టిన వీడియోలు కూడా బ్లాక్ అండ్ వైట్ వీడియో ఇట్లా తీసా కదా, ఆ ఏడ్చినట్టు వీడి ఏడిపే నేను అలా చూపిస్తాను అనమాట. ఇంత చూసి నమ్మి అలా ఎలాగ లైకులు కొడుతున్నారు, అలా ఎలా సపోర్ట్ చేస్తున్నారు అనేసి ఆడిని ఆడిని ప్రూఫ్ కింద వాడు వాడు చేసే యాక్టింగ్ నేను యాక్టింగ్ చేసి చూపించా. కానీ కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు పాపం భయపడుతున్నారట, నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, ఏంది రాని నీ వీడియో ఆన్ చేయడమే మాకు భయం వేసిపోతుందని. సరే నా మ్యాటర్ పక్క పెట్టేస్తే వీడు వాళ్ళ అన్నగాడంట, ఏం ఏడుస్తున్నావు రా నాయన, కిచెన్లోకి వెళ్ళిపోయాడు ఇప్పుడైతే. ఎందుకంటే హాల్లో మాట్లాడితే తెలిసిపోతుంది, ఎందుకంటే హాల్ చిన్నగా ఉంది కదా. బెడ్రూమ్ అయితే ఇప్పటి వరకు మనకు బెడ్రూమ్ ఎలా ఉంటుందో చూపినే చూపిలా. వాళ్ళ అన్నగాడికి పిచ్చి పట్టిందని బెడ్రూమ్లో అయితే తోసేసి డోర్ వేసిండు. ఆ లోపల ఎలాంటి ఫర్నిచర్ ఉందో, ఎలాంటి బెడ్ మంచాలు ఉన్నాయో మనకు చూపిడు, ఎందుకంటే అది చూసి లైకులు కొట్టరు కాబట్టి. ఎందుకంటే ఖాళీ సాప, ఆ దిండులు, ఆ మెత్తలు, హాల్ ఒక్కటి చూపిస్తాడు. హాల్లో ఇద్దరు పిల్లలు ఆల్రెడీ ఉన్నారు అక్కడ, లే వాడి పెళ్ళం ఉంది, వాడు అన్నగాడు ఉన్నాడు, మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ హాల్లో ఉన్నారు. వాడి వీడియో బాగా గమనించండి ఫ్రెండ్స్, అక్కడ షిఫ్ట్ చే షిఫ్ట్ చేశాడు అనమాట వీడియో.
ఎందుకంటే పిల్లల సౌండ్ వినిపిస్తున్నాయి. మనం ఎక్కడ అడుగుతామనేసి వీడియోలో వాడిని క్వశ్చన్, ఎందుకంటే కామెంట్ బాక్స్ ఆపుకున్నాడు కామెంట్ బాక్స్లో పెట్టడానికి, మన కామెంట్ పెట్టడానికి. అరే పిల్లలు పక్కనే ఉన్నారు కదరా, పిల్లలు అక్కడ వదిలేసి వచ్చిన హాస్పిటల్లో అనేసి అన్నామని ఆఫ్ చేసేసుకున్నాడు. వీడియోస్ వదులుతున్నాం కదా మేము, వీడియోలో జనాలు క్లారిటీ ఇస్తామనేసి వాడు ముందు జాగ్రత్తగా వాడు గెస్ చేసేసుకొని వీడియోస్ ఇచ్చేసి, లేదు అండి ఒక పాపని అక్కడ వదిలిపెట్టాము, బాబుని మాత్రం తెచ్చుకున్నాను, ఎందుకంటే ఇద్దరిని అక్కడ చూసుకోవడానికి కుదరదు కదా అని అంటాడు. మళ్ళీ అక్కడ చుట్టాలు బంధువులు అందరు ఉన్నారని అని చెప్తాడు. అందరికంట ఈ మహానుభావుడు శ్రీరా మన ప్రతివతగాడు ఏ మెరగన బొక్కగాడు వచ్చంట అందరికంట. మరి అత్తి తిండి లేకపోతే ఎట్లుంటుంది, మరి వచ్చిన వాళ్ళకి చూసుకోవాలి కదా, హాస్పిటల్లో వాళ్ళకి ఫుడ్ ఏదైనా తట్టుకుని ఫుడ్ వాళ్ళకి పెట్టాలి కదా, అందుకనే ఏదో ఒకటి ప్రిపేర్ చేద్దామని వంట చేద్దామనేసి వచ్చిన. మళ్ళీ అక్కడ చాయ్ గిన్నె, అరే పాల్తనా కొడుక అక్కడ చాయ్ గిన్నె ఉంది కదా, అరే మీరు ఇంట్లోనే ఉన్నారు కదరా, చాయ్ పెట్టుకొని తాగినారు కదా అని అక్కడ కళాయి ఉంది ఒకటి, పూరీలో ఏమో చేసుకొని తిన్నారు కదా చాయ్లో ముంచుకొని తినటానికి అని మనం ఎక్కడ మేము వీడియోలో అడుగుతామనేసేసి ఆడు ముందు ముందే దొంగడు ఎవడంటే ఎవడు భుజాలు ఆడు తరుముకున్నాడంట, మీలో దొంగడు. అట్లాగే వీడి భుజాలు ఈడే తరుముకుంటున్నాడు అనమాట. అది ఎట్లా, మీరు ఇక్కడ ఛాయ్ ఉందనని మీరు అనుకోగల, నేను ఛాయ్ తాగుదామని టీ పెట్టుకున్నా కానీ నాకు తాగాలనిపిస్తలేదు, మనసును పడతలేదు, నీకెవడ నీకెవరు అడిగంటారా బొగ్గ చూడు ఛాయ్ తాగుతున్నావా, ఛాయ్ గిన్నె అక్కడ ఉందా, హాస్పిటల్ గురించి అడుగుతున్నాం రా, తీసుకెళ్ళినావు అన్నావు, ఏడుస్తున్నావు రెండు రోజులు మట్టి, ఒక్క రోజేమో రెండు రోజులేమో హ్యాపీగా వీడియోస్ తీసిండు ఫ్రెండ్స్ వీడు. ఇక మద మొదలు పెట్టాడు. మొన్న వీడియోలో అయితే అసలు దేనికి ఏడుస్తున్నాడో, పెళ్ళం తెచ్చిందని ఏడుస్తున్నాడో, వాళ్ళ అన్నగాడు మదమెక్కి హాస్పిటల్ ఏ నర్సుని పట్టుకున్నాడు, ఆ నర్సుని పట్టుకోబట్టి నర్సుని గెలకబట్టి వెళ్ళి సెంటర్ జైలు వేసారని ఏడుస్తున్నాడు, లేకపోతే చెంచులు కూడా వేసారని ఏడుస్తున్నాడు. అసలు మనకి క్లారిటీ ఇవ్వకోకుండా లేకుంటే వీడు అబద్ధ కొట్టి వీడియోలని నాకు యూస్ వస్తలేదు, నాకు లైకులు తక్కువైపోయినాయి అనేసి ఆ రకంగా ఏడుస్తున్నాడు. ఏ రకంగా ఏడుస్తున్నాడో తెలియకోకుండా మనకైతే ఏ మొన్నటి వీడియోలో క్లారిటీ ఇవ్వలేదు ఇవ్వలేదు. ఏడుపు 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 ఏడుపు, నా వల్లే జరిగింది, నా వల్లే జరిగింది, నేను చేసిన తప్పు వల్లే జరిగింది, నా వల్లే బొక్కడింది, నా వల్లే ఎంత అయిందంటే నీ వల్లే కదరా మొత్తము జనాలందరూ జనాలందరికి పిచ్చి పట్టించేది నీ వల్లే కదరా, నీ ఇంట్లో వల్లే కాదు, నీ ఇంట్లో పిల్లలు పడిపోవాలన్నా, నీ పెళ్ళము ఇప్పుడు కడుపుపోయింది హాస్పిటల్లో ఉందని చిక్ స్టోరీ రాయాలన్నా, మీ అన్నగాడికి అక్కడ ఏ నర్సునో గెలుక్కున్నాడు అందుకే సెంటర్ జైలుకి వెళ్ళిపోయాడు అని ఇంకో కొత్త స్ట్రిప్ స్క్రిప్ట్ రాయాలన్నా, సెంటర్ జైల్లో ఉన్నాడు వాడు బయట లేడు, బయట ఇంకా నా మా అన్న మాకు లేడు అనేసి ఏడుపు గట్టు వీడియోలు తీయాలన్నా మదం ఎక్కి మా అన్న అట్ట చేసాడు, పిచ్చిలో ఉండి అలా చేశాడు అని మొత్తం స్క్రిప్ట్, డైరెక్టర్, ప్రొడ్యూసర్, కెమెరామ్యాన్ అన్నీ నువ్వే. ఇంకా మాకేంట్రా సోది చదువుతున్నా సోది నా కొడక. సోదోళ్ళన్నా సోదోళ్ళని ఊర్లో మీకు సోది చెప్పించుకుంటారు చూడండి ఫ్రెండ్స్, చనిపోయిన వాళ్ళని పిలిపించి ఇక్కడ ఎవరికి పుట్టుతున్నావు, ఎవరికి పుట్టబోతున్నావు, అసలు నువ్వు ఎలా చనిపోయావు అని సో సోదోళ్ళని అడుగుతారు కదా. ఆ మీ యొక్క సోదోళ్ళు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. మాకైతే ఊర్లో ఉన్నారనమాట, ఇప్పటికున్నారు సోది చెప్పేటోళ్ళు. అలాగే వీడు చెప్పే వాళ్ళన్నా కొంచెం క్లారిటీ ఇస్తారు, ఫలానా ఫలానా అమ్మానని. వీడా వీడు సోది నా కొడుకు సోది టోన్ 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 చెప్తానే ఉన్నాడు, చెప్తానే ఉన్నాడు, గొంతు పట్టుకుంటున్నాడు, కొట్టుకుంటున్నాడు, నా వల్ల జరిగింది, నా జరిగినట్టు మరి ఇంకెవ్వరికి జరగకూడదు అంటాడు. అరే నీకు జరిగినట్టు ప్రపంచంలో ఎక్కడా జరగదురా బాయ్, రియల్గా చెప్తున్నా కదా, ఎక్కడా జరగదు నీకు జరిగినట్టు ఏ ప్రపంచంలో. ఎందుకంటే నువ్వు చేసే అన్ని దొంగ స్క్రిప్ట్లు కదా, దొంగ ఏడుపు గొట్టు సింపతి వీడియోలు. సింపతి ఎంత సంపాదిస్తావురా? ఆల్రెడీ మూడు ఇల్లులు కట్టుకున్నావు, రెండు ఎంత ఎన్ని ఎకరాల ల్యాండ్ ల్యాండ్ కొనుక్కున్నావు, అక్కడ మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తాం రోడ్డు పడ్డాక, హైవే పడ్డాక అనేసి ఒక వీడియోలో చెప్పి నాకు ఆ వీడియో దొరుకుతులా. మరి ఆ వీడియో డిలీట్ చేసిండో మరి నేను అంటున్నానని ఏమో తెలియదు కానీ ఫ్రెండ్స్, అలాంటి పెద్ద పెద్ద జాగాలు కొనుక్కున్నాడు వీడు, చాలా డబ్బు ఉంది, ఇదిగో మా దగ్గర ఇంత డబ్బు ఉంది, ఇంత డబ్బు యూట్యూబ్ నుంచి వచ్చిందని చాలా వీడియోస్లో కూడా బేషన్లలో పట్టుకొని ఇట్లా వీడియోస్ తీశారు వీళ్ళు, వీడు పెళ్ళమ్మ వీడు కలిసి. అట్లా చా చాలా చాలా మట్టుకైతే వీడు సింపతి వీడియోలు, ఏడుపుగొట్టు వీడియోలు, జనాల్ని కన్నింగ్ వీడియోలు, జనాలు మోసం చేసే వీడియోలు, మళ్ళీ అన్ని వీడియో ఒప్పుకుంటున్నాడు. అయినా మీరు ఎట్లా లైక్ కొడుతున్నారు? ఆ చెయ్యి ఎలా వస్తుందో, కష్టపడి శ్రమ వచ్చి ఎంత బాగా పని చేసేటోళ్ళకైతే ఒక లైక్ కొట్టరు, ఒక సపోర్ట్ చేయరు. నిజంగా చెబుతాను కదా, చాలా మట్టుకైతే ఇలాంటి దొంగ స్క్రిప్ట్లు రాసుకొని దొంగ కంటెంట్ తీసి తమ్మెల్స్ ఏం పెడతారా, నిమిషానికి ఒకసారి తమ్మెల్స్ మారుస్తాడు ఫ్రెండ్స్ వీడు. ఒకసారేమో మా లతందే దేవుడే కాపా, మా లతకి సీరియస్గా ఉంది, మా లత ఇంకా మాకు లే లేదు. అసలు ఏం తమ్మేల్స్ అవి చూస్తుంటే గుండెలు ఆటో టాకులు పరిగెడుతున్నాయిరా, అసలు ఇట్లా రైలు పరిగెడుతున్నాయి. ఏం తమ్మేల్స్ పెడతావరా నాకు అర్థం కాదు. అది ఫ్రెండ్స్ వీడు చక్కగా ఇంట్లోనే ఉన్నారు, ఆ సౌండ్ పిల్లల సౌండ్ వినిపిస్తుంది అనేసి ఒక్క బాబుని ఒక్కడనే తీసుకొచ్చాం, పాప అక్కడనే ఉంది. ఇళ్ళలుగాడంట వంట చేస్తాకొచ్చాడంట. అసలు వీడు వంట చేసే ముఖమేనా? ఎప్పుడు రేపు స్క్రిప్ట్ ఏమి రాద్దాము, రేపు ఏం ప్లాన్ చేద్దాము, రేపేంటి, రేపేం తీద్దాము అని ఆలోచన ఆలోచించే ముఖమే కానీ వీడిది. వీడైతే జనాలకి క్లారిటీ అయితే ఇస్తలేదు, అది అయితే హాస్పిటల్లో లేదు. వీడు మొత్తానికి క్లైమాక్స్లో ఏమి రోజు ఇట్లా పొడిగిచ్చి పొడిగిచ్చి ఒక మళ్ళీ ఇది ఒక రెండు నెలలు రెండు నెలలు తీయాలి కదా వీడియోస్, అందుకనే ఫస్ట్ ఫస్ట్ ఏడుపు స్టార్ట్ చేసాడు. దాని తర్వాత నిన్నేం పెట్టాడు, ఇట్లాగా.
హాస్పిటల్లో ఉంది అనేసి ఒక బెడ్ ఒకటి పక్కన ఆ ఫోటో ఒకటి పెట్టేశాడు, బెడ్ మీద పడుకున్నట్టు. అదేదో పాత ఫోటోవు. అది పాత ఫోటో అంటే ఫస్ట్ డెలివరీ అయింది కదా, ఇద్దరు పిల్లలు కంది కదా, కవల పిల్లలు, అప్పుడు ఫోటోవు ఇప్పుడు హాస్పిటల్లో ఉంది అన్నట్టుగా పక్కన మెన్షన్ చేశాడు. ఇక్కడ నేను పెడుతున్నాను చూడండి ఫోటో, ఇదే అది పాత ఫోటో అనమాట. సంవత్సరం క్రితం ఫోటో ఇది. అప్పుడు డెలివరీ అయిన ఫోటో ఇప్పుడు హాస్పిటల్లో ఉందని చూపిస్తున్నాడు. అరే తలకు కూడా బట్ట కట్టుందిరా, డెలివరీ అయిన ఫేస్లా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇప్పుడు న్యూగా దిగిన ఫోటోవా కాదు, ఈడన్ని ఫోటోలు కడుపుతో ఉన్న ఫోటో కూడా పాతయే, అన్ని పాతయన్నీ దాచిపెట్టుకుంటాడు వీడు. మంచిగా గ్యాలరీలో దాచిపెట్టుకొని ఏ కంటెంట్కి ఏ ఫోటో తీయాలి, ఏ ఏ ఏ స్టోరీకి ఏ తీయాలి అనేసి బాగా వీడికి చాలా తెలివి ఉంది. మో జనాలు మోసం చేసే తెలివి అయితే బీభత్సంగా ఉంది వీడి దగ్గర అయితే. ఇప్పుడు లాస్ట్కి క్లారిటీ ఏంటి, రెండు మూడు రోజులు ఇదే ఏడుపు, ఇదే బాక్సులు అంటాడు, ఇదే అన్నం అంటాడు, ఇదే వంటలు చేసుకుని వెళ్తా అంటాడు. మళ్ళీ హాల్లో తీయడు, హాల్లో తీస్తే వీళ్ళు కనిపించిపోతారు, చిన్నగా ఉంటుంది కదా హాలు. ఎందుకంటే వీడు మూడు మూడు పోర్షన్లు కూడా, సారీ మూడు ఇల్లులు కూడా సేమ్ ఒకటే హాల్కి చిన్నగా అనమాట. అందుకని వీడు హాల్లో తీయకోకుండా కిచెన్లోకి వెళ్ళిపోయి వంట చే ఇప్పుడు కిచెన్లో మాట్లాడుతా అనుకుంటారా? మే మేము అనుకుంటాం రా కంపల్సరీ, అది ఆబ్వియస్లీ మేము అనుకుంటాం. కిచెన్లో ఎందుకు మాట్లాడతాం అనుకుంటారా? కిచెన్లో వంట చేస్తాకొచ్చా, మరి వంట చేస్తాకి వంట చేస్తూ కూడా మాట్లాడవచ్చు. ఫస్ట్ ఫస్ట్ ఆ ఏడుపేంటి, మళ్ళీ క్లైమాక్స్లో వెళ్ళిపోతున్నాను వస్తున్నానని చెప్పవు, వెళ్ళిపోతున్నానని చెప్పవు, వస్తున్నాను మాత్రం బాగా చెప్తావు, హాయ్ ఫ్రెండ్స్ అంటావు. లాస్ట్లో వెళ్ళిపోయేది మాత్రం అబ్బా మీరు చూసేసుకున్నారు ఏడుపు కొట్టు మీ మెంటల్ మొక్కలు నా వీడియోలు చూసి బాగా సపోర్ట్ చేస్తున్నారు అనేసి శుభ్రంగా వెళ్ళేటప్పుడైతే అస్సలు చెప్పవు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. ఎందుకంటే నువ్వు చెప్పు చెప్పకపోయినా నీకు లైక్ కొడతారు, నీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటా నీకు యూస్ ఇస్తున్నారు అనమాట. నువ్వు చెప్పకపోయినా మేము ఇంతలా ఇట్లా కొంగు పట్టుకొని అడిగినా, చున్నీ పట్టుకొని అడిగినా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి అన్నా మాకు చేయరు. కానీ చాలా మటుకైతే ఇప్పుడు చాలా మటుకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళందరికీ హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాను. వాడైతే ఈ నాలుగు నాలుగైదు రోజులు ఫ్రెండ్స్, ఇప్పుడు సండే వరకు, వచ్చే సండే వరకు అయితే ఇలాగే హాస్పిటల్కి వెళ్తున్నా వస్తున్నా, హాస్పిటల్కి వెళ్తున్నా వస్తున్నా, పిల్లలకి ఇట్లా బాగాలేదు, పిల్లలు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు, ఆ జనాలు అందరూ వస్తున్నారు చూస్తున్నారు, అరే చుట్టాలు అందరూ వచ్చారు అని అంటున్నా, హాస్పిటల్లో ఉంది అంటున్నావు, నా వల్లే జరిగింది, నా ఒక చిన్న ప్రాబ్లం వల్ల జరిగింది, చిన్న ప్రాబ్లం వల్ల జరిగింది, అది నువ్వు క్లారిటీ ఇస్తలేదు ఫ్రెండ్స్. వీడు చిన్న తప్పుదం వల్ల మా భార్యకి ఇట్లా అయిపోయింది, చిన్న తప్పుదం వల్ల నా భార్యకి ఇలా అయిపోయింది, ఆమె హాస్పిటల్ పాలైపోయింది, నా వల్లే నా వల్లే నా వల్ల అంటున్నావు, కానీ నీ వల్ల ఏం చేసినావురా, దాన్ని దాన్ని ఏం చేసినావు, ఏడ చంపినావు, ఏడ ఏడ పండబెట్టినావు, ఇంట్లోనే పెట్టుకున్నావు కదా, మళ్ళీ ఎందుకు దొంగ కంటెంట్, దొంగ దొంగ స్క్రిప్ట్, క్లారిటీ ఇవ్వరా, ఏదో ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. ఒక సీ ఒక సీరియల్ తీసినంటే ఒక కార్తీక దీపమో లేకుంటే ఏయో ఉంటాయి కదా సీరియల్, ఆ పేరు ఏదనేది ఒకటి ఉంటుంది కదా, టైటిల్ అనేది ఒకటి పెడతారు కదా, ఆ క- మా తమ్మేల్స్ అయితే డేంజర్గా పెడతావు. నువ్వే ఏడ్సే ఏడుపుకి క్లారిటీ ఇవ్వు. హాస్పిటల్ ఉందన్నావు, వీడియో తీయవు. హైదరాబాద్ వచ్చి అంటారు, వీడియో తీయవు. హైదరాబాద్ హాస్పిటల్ వచ్చి వీడియో తీయవు. వీడియో తీసి జనాలు చూపివు. ఎక్కడ మా అన్నగాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఇప్పుడు బాగానే ఉన్నాడు అంటే మెల్లిమెల్లిగా వాళ్ళ అన్నది ప్రూఫ్ ఇప్పిస్తున్నాడు. ఫ్రెండ్స్కి మీరు క్లారిటీ తెలుసుకోండి. మా అన్నగాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఫోన్ చేసి మాట్లాడాడు. అది నేను ఎక్కడ మా ప్రతిదీ నేను యూట్యూబ్లో పెడతాను కదా, ఆ మా అన్న ఎక్కడ చూస్తాడా అని భయం అవుతుంది. కానీ మా అన్న దగ్గర ఫోన్ లేదు, హాస్ప హాస్పిటల్ వాళ్ళ దగ్గర ఆయుర్వేద ఆయుర్వేద వాళ్ళ దగ్గర ఫోన్ తీసుకొని చేసాడు. బాగానే మాట్లాడుతున్నాడు. మళ్ళీ ఆడికి ఏమన్నా తెలిస్తే ఏమన్నా అవుతుందా అంటే, అరే లోపలే ఉన్నాడు మంచిగా, ఇప్పుడే చాయ్ పెట్టుకొని పూరీలు చేసుకొని చాయ్ పూరి మంచిగా తిన్నారు, మంచిగా హ్యాపీగానే ఉన్నారు. కానీ డ్రామా, ఎందుకంటే మనం అడుగుతాం కదా, ఆడి ఆడు ఇంకా క్లా క్లియర్ అవ్వలేదా క్లియర్ అవ్వలేదా అని. అది క్లియర్ అయ్యి వాడి ఇంటికి వచ్చే లోపల ఏమైనా మంచం మీద పండబెట్టేసిండు ఆల్రెడీ. మేము చెప్పామా ఫ్రెండ్స్, మీరు ఎందుకు ఆడి మీద వీడియో తీస్తారు అది ఇది అంటారు. క్లారిటీ ఇవ్వడానికే తీస్తున్నాం మేము. ఇప్పుడు దయ వాడు వస్తున్నాడు అనంగా వాడికి వాడి వాడు వాడి క్యారెక్టర్, వాడు మూవీ ఫినిష్ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది, ఇంకా క్లైమాక్స్కి వచ్చింది, పూర్తిగా అయిపోయింది. వాడు ఆ హీరో యొక్క క్లైమాక్స్లో ఏంటి, ఇప్పుడు ఆడ అన్నగాడిని హీరో బేస్లు కానీ తీసుకొచ్చి చూపిస్తాడు. ఆడు రెండు మూడు రోజులు కొంచెం యాక్టింగ్ చేస్తాడు, ఏదో తెలిసి తెలియనట్టుగా ఇట్లాగా మైకులో ఉండి మైకులో వచ్చాను అన్నట్టుగా యాక్టింగ్ చేసి, అరే బాగున్నాను రా, ఇంకా ఏది మా మరదలేది లేదా ఏది అది ఇది అని అడుగుతాడు. ఇక అక్కడ కొన్ని కొన్ని సీన్లు రెండు మూడు రోజులు వీడియోస్ కంటిన్యూ నడుస్తూ ఉంటే దాని తర్వాత ఆమెను హాస్పిటల్ నుంచి తీసుకొచ్చినట్టుగా ఇంట్లో బెడ్ మీద పెట్టి ఒక సిరంజి మెడికల్ షాప్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాడు. ఎంతో ఒక వంద రూపాయల ఖర్చులో ఈజీగా ఫుల్ యూస్ పెంచుకుంటాడు, ఫుల్ డబ్బులు డబ్బులు సంపాదించుకుంటాడు యూట్యూబ్లో. ఒక సిరంజి ఒకటి పెడతాడు, ఒక టేప్ ఒకటి పెడతాడు, ఇంకా అంతే. ఇక ఇట్లా భుజం మీద వాలిపించుకుంటాడు. ఇక మొత్తం నెత్తి నిండా ఆయిల్ పెడతాడు, నెత్తి నిండా ఫుల్ ఆయిల్ పెట్టేసేసి ఇంక ఇంత డల్లుగా పడిపోద్ది. అప్పుడు క్లారిటీ ఇస్తాడు ఇంటికి తెచ్చాక, అబార్షన్ అయింది, ఇలా ప్రాబ్లం వచ్చింది, ముగ్గురు పిల్లలని చెప్పాం కదా, ఆ ముగ్గురు పిల్లల్లో ఒక పిల్లకి బాగలేదు, అట్లా పాయిజన్ అయిపోయింది, స్టమక్లో గర్భసంచిలో పాయిజన్ అయిపోయింది, అయిపోయి అర్జెంటుగా అబార్షన్ చేయ చేసే చేసేయాలని చెప్పేశారు. ఎందుకంటే ఈ ఈ బేబీ వల్ల ఇంకొక ఇద్దరు బేబీలకు కూడా ప్రాబ్లం అయి అయిపోద్ది, ఇది తప్పదు చేసేయాలి అనేసి చేసేసారు అనేసి ఇదే క్లారిటీ ఎత్తుకొస్తాడు. లేదంటే కాలు జారిందో లేదా గర్భసంచిలు వీక్గా ఉంది వీక్గా ఉందనని మనకి ఆ ముందే ఇంటి ఇచ్చేసాడు కదా, స్టాంప్ కొట్టేశాడు, ఇంటి ఇచ్చేసాడు, మీకు చెప్పేసా కదా. అసలు వీడు కలవడం తప్పే, ఎందుకంటే ఇవన్నీ మనం అడుగుతామని కామెంట్ బాక్స్ ఆఫ్ చేసుకున్నాడు. ఇవన్నీ కలవడం తప్పే, మొత్తం తప్పే. ఆడు ప్రెగ్నెంట్ అది అసలు ఆ పిల్లలకు ఆరో నెల వెళ్ళి ఏడో నెల, ఇప్పటికీ పోయిన మూడో నెల అస అది స్కానింగ్ తీపించుకొచ్చిన అని చెప్పబట్టి కూడా నెల రెండు నెలలు అయిపోయింది స్కానింగ్ తీపించ. ఆ యొక్క మూడు నెలలు ఈ యొక్క రెండు నెలలు కలుపుకుంటే మొత్తము మొత్తం ఇప్పటికి ఆమెకి ఐదో నెల ఆరో నెల ప్రెగ్నెంట్. అంటే వీడు నెలలోనే కక్కుర్తిపడి దీన్ని గెలికినట్టే కదా. అందుకే తప్పు అయిపోయింది, తప్పు అయిపోయింది, నా వల్ల అయిపోయింది, నా వల్ల అయిపోయింది, నా వల్ల అయిపోయింది అని మనకి హింట్ ఇస్తున్నాడు. క్లారిటీ ఇది ఫ్రెండ్స్. వాడు నా వల్ల అయిపోయింది, నా వల్ల అయిపోయింది అంటే ఆడు ఆమెని డెలివరీ అయినప్పుడు గెలికినా ఎట్ట గోకినా మళ్ళీ ఇద్దరం ఒకటైపోయాము, ఇక ప్రెగ్నెంట్ వచ్చేసింది. కానీ ఇది రాంగ్ ప్రెగ్నెంట్ డాక్టర్స్ చెప్పేశారు. ఇలాగా ఈ ఇట్లా పిల్లలు చిన్నగున్నప్పుడు ఇట్లా ము మళ్ళా ముగ్గురు ఇంకా గ్యాప్ రాకోకుండానే మళ్ళీ ప్రెగ్నెంట్ కదా, ఇది అవ్వని పని, అబార్షన్ చేసేసేయాలి అని చెప్పేశారని ఇంకా ముందు ముందుగా ముందు ముందుగా మనకి ఏ చెప్తాడు. ఇదే ఉంది ఇంకా ఆడి కంటెంట్, ఇంకేం లేదు. అది ఫ్రెండ్స్, అసలు ఏ ఎవ్వడు కూడా, ఏ లుచ్చాన కొడుకు కూడా, ఎవ్వడు కూడా, ఏ మగాడు కూడా ఒక భార్య డెలివరీ అయ్యాక అసలు ముట్టుకోడు. ముట్టుకున్న బేబీని ఎత్తుకుంటాడు, ఆమెను కూడా ఇలా సవర్ తీస్తాడు చేతులు పట్టుకోను, మరో జన్మనిచ్చావు, నా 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 వంశధారకుని కన్నావు, లేకుంటే నా నాకు ఇంటికి ఇంటికి ఆడపిల్లనైతే ఇంటికి లక్ష్మీదేవిని కన్నావు నువ్వు అనేసేసి ఎంత కష్టం ఇట్లా ఉంటుందో ఆ డెలివరీ అని సవర్ తీస్తాడు, హగ్గు తీసుకుంటాడు తప్ప హగ్గు తీసుకొని ఇంకో బొగ్గేయుడు లోపల. ఈడంట ఇంకోటి వేసేసాడంట, సిరంజిలో కలిసేసాడంట, ప్రెగ్నెంట్ వచ్చిందంట, నా వల్లే జరిగింది, నా వల్లే జరిగిందని ఇంటి ఇచ్చేసాడు ఫ్రెండ్స్. ఇది అనమాట. లెంత్ ఎక్కువైపోతే మళ్ళీ మీరు నన్ను కొట్టేసేస్తారు. అది మీ మీకు ఇట్లా ఈ నెలలు సంవత్సరం తర్వాత పురుళ్ళుంటే ఉయ్యాల ఫంక్షన్లు ఉంటే అన్నీ ఉంటే బర్త్డే అంతా అయిపోయినాక వాళ్ళ ప్లానింగ్లు ఉంటాయి. ఈ ఈ జనరేషన్లో అయితే మాకు ఆనాడైతే సంవత్సరం గ్యాప్ వచ్చినాక మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యేటోళ్ళు. ఇప్పుడైతే ఈ జనరేషన్ అయితే three years four years gap ఇస్తున్నారు. ఎందుకంటే పిల్ల చిన్నగున్నప్పుడు చిన్నగున్నప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ వస్తే ఇది కష్టము, మనం చూసుకోలేము, మనం పెంచలేము, ఇటు చిన్నపిల్లలు ఇటు ఆడిపించాలా, ఇటు నాకు ప్రెగ్నెంట్ చూసుకోవాలా, ఇటు పని చేయాలా అనేసి ఆలోచించి త్రీ మా three years four years gap ఇచ్చి అప్పుడు ప్రెగ్నెంట్ అవుతున్నారు. ఈడు ఏ ఏ కాలంలో ఉన్నాడు ఫ్రెండ్స్ నాకు అర్థం, క్రీస్తు కాలంలో ఉన్నాడు అసలు, నైంటీ నైన్లో ఉన్నా అసలు ఏ కాలంలో ఉన్నాడు అసలు నాకు నాకు అర్థమే కావట్లేదు వీడిది అసలు. అమ్మో అదంట అబార్షన్ అయిపోయిందంట, హాస్పిటల్ ఉందంటే వెళ్ళి ఒకసారి ఏ హాస్పిటల్ నేనన్నా కనుక్కొని మీకు క్లారిటీ ఇస్తాను. ఆడైతే ఏదైతే మనకి క్లారిటీ ఇవ్వడం, మనకి ఏదైతే ప్రూఫ్ చూపించడు అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి లెంత్ ఎక్కువైపోతుంది. నా వీడియో మీకు నచ్చితే please and like and share, subscribe to my channel. ఈరోజు లేట్ అయింది కాబట్టి చూడండి, అందరు చూసి లైక్ చేయండి, ఓకేనా? రేపు మళ్ళీ ఒక మంచి మ్యాటర్తో వస్తాను. మళ్ళీ ఆడు ఏ మ్యాటర్ పట్టుకొస్తాడు మళ్ళీ మనం చేయాలి కదా. ఉంటా, ఏ హాస్పిటల్ ఉందో ఒకసారి కనుక్కొని వస్తాను. బాయ్.